Nellore నగరంలో ఉన్నటువంటి రమేష్ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారు, అదేవిధంగా చెన్నైలోని ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారు ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది చాలా సంతోషకరం. ఎందుకనంటే అధునాతన వైద్య సదుపాయాలు అనేటువంటివి సాధారణ పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు. సో కాబట్టి ఈ సాధారణ మధ్యతరగతి పేద కుటుంబాల వారికి అధునాతన వైద్య సౌక- సౌకర్యాలు కల్పించడం కోసం ఈ ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారి యొక్క సహకారంతో రమేష్ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం, ఇది ప్రారంభం చేయడం అనేది సంతోషంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ చ- చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి, అదేవిధంగా ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ వారి యొక్క సర్వీసెస్ ప్రజలకి ఇంకా మెరుగ్గా అందించాలని చెప్పి కోరుకుంటూ.
పదమూడు సంవత్సరాలుగా వారు నెల్లూరు ప్రజలకి ఈ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ద్వారా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ నుండి స్పెషలిస్ట్ డాక్టర్స్ని తీసుకొచ్చి నెల్లూరు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడము, తద్వారా ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్స్ని కూడా ఆర్గనైజ్ చేస్తూ ఎంతో సేవ చేస్తున్నారు. వారు మరింతగా సేవ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఈ లివర్ ఫైబ్రోసిస్కి ఫ్రీ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసి దానికి స- సంబంధించిన స్కాన్స్ అన్నీ కూడా ఫ్రీగా చేయడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. ఇలాంటి సదవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి, ఈ రమేష్ గారు మరిన్ని సేవలు నెల్లూరు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటూ వారికి మరి ఒకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ రెండు వేల పదమూడులో స్థాపించి పదమూడు సంవత్సరాలుగా నెల్లూరు జిల్లా ప్రజలు, అదే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ప్రజలందరూ మా వైద్య సేవల్ని వినియోగించుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇదే విధంగా వారి ఉత్సాహంతో నేను ముందుకు వెళ్ళగలుగుతున్నాను. దీంట్లో భాగంగా ప్రతి వారం డాక్టర్స్ వచ్చేదే కాకుండా మూడు నెలలకు ఒకసారి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించి ప్రజలకు కొంత సేవ చేయాలని, నెల్లూరులో ఉండే డాక్టర్లతో కాకుండా చెన్నై నుంచి స్పెషలిస్టు డాక్టర్లు, మామూలుగా చెన్నై నుంచి ఏదైనా వైద్యులు వచ్చారు ఉచిత వైద్య శిబిరం అంటే ఏదో చిన్న చిన్న డాక్టర్లు వస్తారు అనుకునే అపోహ కాకుండా, ఈరోజు చెన్నైలో ఉన్నటువంటి ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ చైర్మన్ గారు డాక్టర్ కన్నన్ గారు అండ్ కోదండరామన్ గారు మేనేజింగ్ డైరెక్టర్ గారు అండ్ వాళ్ళ టీం అంతా కూడా వచ్చి ఒక పదిహేను మంది దాకా వచ్చి డాక్టర్స్ అండ్ అసిస్టెంట్స్ అందరూ కూడా ఈ నెల్లూరు జిల్లా ప్రజలకి ఫ్రీగా సేవ చేస్తాము మేము ఈసారి అనేసి వారు ముందుకు రావడం ఎంతో గర్వనీయమైన విషయము.
Happy to share with you the Prime Indian Hospital, one of the multi-specialty hospital mainly focused on the gastroenterology, orthopedics, gynecology, urogynecology like that. We are very happy to associate with uh, Mister Ramesh. He is having the famous Chennai Information Center in Nellore.
Already we are having a good number of patients in Nellore. Here we are coming here for one day, the full day program of multi-specialty camp. The, all the specialists, myself, gastroenterologist and diabetologist Doctor Gohan Ram, Doctor Sriram, orthopedician Doctor Velmurugan is there, and the gynecologist Doctor Chitra Bhaskar madam is here. So like that, all the specialists are coming here to serve you. So make use of the facilities. Already Ramesh is doing wonderful thing for these uh, Nellore people. So hereafter he will come every month here to serve you.